P V C plumbing pipes manufacturing companies, ఇంకా ఆటోమొబైల్ లైక్ మహీంద్రా కానీ ఇంకా ఎన్నో ఆటోమొబైల్ డివిజన్కి సంబంధించిన కంపెనీస్ ఎన్నో ఉంటాయి. సో ఇక్కడ మన తెలంగాణ స్టేట్లో శాలరీ అనేది ఫిక్స్డ్ చేయబడి ఉంటుంది. ఎయిట్ అవర్స్ డ్యూటీ అయితే మనకు fifteen thousand, twelve hours duty అయితే ట్వంటీ వన్ థౌసండ్. సో మీరు ఎయిట్ అవర్స్ డ్యూటీ చేయొచ్చు, ట్వెల్వ్ అవర్స్ డ్యూటీ కూడా మీరు చేయొచ్చు. ఎయిట్ అవర్స్ డ్యూటీ చేయాలనుకున్న వాళ్ళు మేము మీకు రెజ్యూమ్ తీసుకున్న తర్వాత ప్రతి ఒక్కరికి మేము కాల్ చేస్తాం. మీరు ఎయిట్ అవర్స్ మేము చేయగలుగుతామంటే మీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ని బట్టి, మీకున్న ఎక్స్పీరియన్స్ని బట్టి మేము ఎయిట్ అవర్స్ జాబ్ని ప్రొవైడ్ చేస్తాం. లేదు మేము ట్వెల్వ్ అవర్స్ అయినా చేయగలుగుతాం అనుకుంటే మీకు ట్వెల్వ్ అవర్స్ జాబ్ అయినా మేము ప్రొవైడ్ చేస్తాం. ఎయిట్ అవర్స్ చేస్తే శాలరీ ఎంత ఉంటుంది? Fifteen thousand. Last వరకు వినిపిస్తుందా?
అభివృద్ధి చేసిన ఏ దేశమైనా బాగుపడ్డది. మరి ఎక్కడైనా వీటి వల్ల సాధించవచ్చు విజయాలని. విద్య, వైద్యం, వ్యవసాయం. మొట్టమొదటిగా రేవంత్ రెడ్డి గారి ఆలోచన వైద్యాన్ని గురించి. మరి గతంలో ఉన్నటువంటి ఆరోగ్యశ్రీని మరి పది లక్షలకు పెంచాడు. ఈరోజు ఎందరో మన నిరుపేదలు ఎప్పుడు కూడా కనీసం కార్పొరేట్ ఆసుపత్రుల యొక్క ముఖం చూడనటువంటి మన నిరుపేద ప్రజలు ఎందరో ఇవాళ కార్పొరేట్ ఆసుపత్రులలో చికిత్స పొందుతున్నారు. మరి దానికి పది లక్షలు మనం ఉచితంగా కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇవాళ ఇస్తా ఉంది. అంతకంటే ఎక్కువ ఏం కావాలి? ఎవరిస్తారు? పది రూపాయలు ఇవ్వమంటే, ఒక వంద రూపాయలు ఇవ్వమంటే ఎవరు ఉచితంగా ఏ డాక్టర్ కూడా మనకు ట్రీట్మెంట్ చేయరు. అటువంటిది ఇవాళ కొన్ని వందల యొక్క బేమార్లకు కాంగ్రెస్ పార్టీ అనేది భారతదేశ ప్రజలకు ఒక తల్లి లాంటిది. ఆ తల్లికి తన పిల్లల యొక్క కష్ట సుఖాలు అన్నీ తెలుసు, వారి యొక్క మరి అవసరాలు కూడా తెలుసు. కాబట్టి స్వాతంత్రం రాగానే మొట్టమొదటిగా ఈ వెనుకబడినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలను విభజించి వారిని మరి వారికి అవసరమైనటువంటి చదువులో కానీ, విద్యలో కానీ, ఉద్యోగాల్లో కానీ అవసరమైనటువంటి రిజర్వేషన్స్ రిజర్వేషన్స్ కల్పించినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. మరి ఆనాడు.